Hello నమస్తే, నేను Journalist YNR. జూన్ ఫోర్త్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజున వెన్నుపోటు దినోత్సవంగా నిర్వహిస్తామంటూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రకటించారు. ఈ సర్కారు అధికారంలోకి రా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చకుండా పోయింది. సూపర్ సిక్స్ పేరుతో ఊదరగొట్టారు. సూపర్ సిక్స్ పేరుతో ప్రజలకు ఆకర్షణీయమైన హామీలు ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ ఏది లేకుండా పోయాయి. కాబట్టి ఇది ప్రజలకు వెన్నుపోటుగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలకు వెన్నుపోటు పొడిచిన ఈ కూటమి సర్కారు వచ్చి ఏడాది అవుతున్న సందర్భంగా వీళ్ళు ప్రజలకు వెన్ను వెన్నుపోటు పొడిచిన అంశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం చేయదలుచుకున్నాం, ప్రజల దృష్టికి తీసుకెళ్లదలుచుకున్నాం, ప్రజలు వెన్నుపోటుకు గురయ్యారనే విషయాన్ని ప్రపంచానికి తెలియజేయాలనుకుంటున్నాం. దానిలో భాగంగా జూన్ ఫోర్త్న వెన్నుపోటు దినో దిన దినోత్సవంగా నిర్వహించాలనుకుంటున్నామంటూ వైసీపీ చెప్తోంది. సో కూటమి సర్కారు జనరల్గా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన వర్కింగ్ స్టైలు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వర్కింగ్ స్టైలు, పవర్లో ఉన్నప్పుడు ఆయన వర్కింగ్ స్టైలు చూసిన వాళ్లకు ఏడాది కాలంలో మేము అద్భుతాలు చేసాం, అద్భుతంగా మేము పరిపాలన అందించాం, అనేక విజయాలు సాధించాం అని చెప్పుకోవడం అనేది జనరల్గా చాలా సందర్భాల్లో ఆయన చేస్తూ ఉంటాం. ఆయన మాట్లాడడం, ఆయన అటువంటి యాక్టివిటీ చేయడం చూస్తూ ఉంటాం. సో ఇప్పుడు కూటమి సర్కారు ఏడాది పాలనలో సాధించిన విజయాలపైన సంబరాలు ఏమైనా చేసుకుంటుందా? సంబరాల ఆలోచన ఇంకా ఎందుకు చేయట్లేదు? సరిగ్గా ఇంకో వారం పది రోజుల్లో వన్ ఇయర్ అవుతోంది. సంబరాలకు సంబంధించిన ఆలోచన కూడా కూటమి సర్కారులో కనపడట్లా. మహానాడు ఏర్పాటులో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఉంది, భారతీయ జనతా పార్టీ గొడవలో భారతీయ జనతా పార్టీ ఉంది, జనసేన పార్టీ జనసేన పార్టీ హడావుడిలో ఉంది. సో కూటమిని లీడ్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ మాత్రం సంబరాల ఆలోచన ఈ క్షణానికైతే చేస్తున్నట్టు కనపడలా. ఎందుకు కనపడలేదు? సంబరాలు చేసుకునే స్థాయిలో పరిపాలన చేయలేదనుకు చేసి చేయలేదు అని ఏమైనా అనుకుంటున్నారా? లేకపోతే సంబరాలు చేస్తే ప్రజలు మిగతా పనులేమి ఎందుకు చేయలేదని ప్రశ్నిస్తారనుకుంటున్నారా? తెలియదు. కానీ సంబరాల ఆలోచన ప్రస్తుతానికి కూటమి సర్కారు చేస్తున్నట్టు కనపడట్లా. బట్ కూటమికి సంబంధించిన నాయకులు ప్రసంగాలలో పదే పదే చెప్తున్న మాట, అమరావతిని మళ్ళీ నిలబెట్టాం, అమరావతిని మళ్ళీ నిర్మించబోతున్నాం, విధ్వంసమైన అమరావతి ప్రాంతాన్ని మళ్ళీ బిల్డింగ్స్తో రాజధాని ప్రాంతంగా కలకల్లాడేలా చేయబోతున్నాం అని చెప్తున్నారు. ఐదు లక్షల కోట్లు, ఆరు లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చామని చెప్తున్నారు. అమిత్ షా నాలుగు లక్షల కోట్లు, ఐదు లక్షల కోట్లు అంటున్నారు. సో ప్రభుత్వం ఆరేడు లక్షల కోట్లు అంటుంది. ఇప్పటికే లక్షలాది ఉద్యోగాలు కల్పించామంటూ గవర్నర్ స్పీచ్లో పెట్టేశారు. పెన్షన్లు చాలా పర్ఫెక్ట్గా ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు. విద్యుత్ బిల్లులకు సంబంధించి మాట్లాడే పరిస్థితులు ప్రస్తుతానికి లేరు. ఏమంటే గత ప్రభుత్వం అంటున్నారు. సో విజయాలుగా చెప్పాల్సి వస్తే ఏంటి విజయాలు ఉన్నాయి? పెన్షన్లు డెఫినెట్గా విజయంగా చూడాలి. ఒక సిలిండరు దాన్ని విజయంగా చూడాలా లేదా అనేది కూటమి సర్కారు ఆలోచన చేసుకోవాలి. amma vadi విజయంగా చూడలేము ఇప్పటికీ. rythu bharosa ఇప్పటివరకు మొదలవ్వలేదు, విజయంగా చూడలేం. మహిళలకు ఉచిత బస్సు మొదలవ్వలేదు, విజయంగా చూడలేం. పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళకు మొదలవ్వలేదు, విజయంగా చూడలేం. మరి ఇంకేంటి విజయం? మరి ఇంకేంటి మనం ఇచ్చిన హామీ? dsc dsc ఉందా లేదా, ఎప్పుడవుతుంది? ఈ అకాడమిక్ ఇయర్ నుంచే కొత్త టీచర్లు అందుబాటులోకి వస్తారు. ఈ అకాడమిక్ ఇయర్ జూన్ ట్వెల్త్న స్టార్ట్ అయ్యే నాటికి dsc కి సంబంధించిన అభ్యర్థులంతా అందుబాటులోకి ఉంటారు, కొత్త టీచర్లు వస్తారు అంటూ నారా లోకేష్ గారు ప్రకటించారు. ఉందా అంటే లేదు. జూన్ పన్నెండుకి కొత్త టీచర్లు వస్తారంటే డెఫినెట్గా నో. ఇంకా లీగల్ బ్యారియర్స్ ఫేస్ చేస్తుంది నోటిఫికేషన్. విశాఖ స్టీల్ ప్లాంట్ అంశానికి సంబంధించి ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పారు. డెఫినెట్గా దానికి సంబంధించిన ఒక పాజిటివ్గా పాజిటివ్ మూవ్గా చూడాలి. ప్రభుత్వం వైపు నుంచి పదివేల కోట్ల రూపాయలకు పైగా ఇచ్చారు. అది ప్రైవేటీకరణ ఆపడానికి ఇచ్చారా, లేకపోతే బుకిష్ బుకిష్ అడ్జస్ట్మెంట్ కోసం ఇచ్చారా, లేకపోతే అప్పులు కట్టడం కోసం ఇచ్చారా, లేకపోతే ఆ ప్రాజెక్ట్ని ఇంకెవరికైనా అమ్మాలంటే ఆ ప్రాజెక్టుకి అప్పులు ఉంటే ఎవడు కొండ కాబట్టి అప్పులు తీర్చడం కోసం ఇచ్చారా తెలియదు. విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆందోళనలో ఉన్నారు ఈ క్షణానికి. విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన కార్మికులు ఇంకా ఆందోళనలో ఉన్నారు. ఉద్యోగ భద్రత లేదు అని చెప్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికులను తీసేస్తున్నారని ఆందోళన చేస్తున్నారు. కమ్యూనిస్టు పార్టీలు, ఉద్యోగ సంఘాలు అక్కడ నిత్యం ఆందోళన బాటపడుతున్నాయి. నిన్న మొన్న వైఎస్ఆర్ సారీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షురాలు షర్మిల వెళ్ళి అక్కడ నిరాహార దీక్ష చేసి ఆందోళన చేసి అరెస్ట్ అయ్యారు. సో స్టీల్ ప్లాంట్ సమస్య పరిష్కారం కాలా. సో కూటమి సర్కారు చెప్పదలుచుకుంది, చేసింది అమరావతికి సంబంధించిన యాక్టివిటీ కనపడుతోంది. యాక్టివిటీ కనపడట్లే. అమరావతికి అప్పులు రావడం కనపడుతోంది. అమరావతికి అప్పులు రావడం కనపడుతోంది. అమరావతిలో శంకుస్థాపన చేయడం కనపడుతోంది. పెన్షన్లు ఇవ్వడం కనపడుతోంది. పర్ఫెక్ట్. ఒక సిలిండర్ ఇవ్వడం కనపడుతోంది. ఇవి మూడింటిని విజయాలుగా క్యాంపెయిన్ చేసుకుంటుందా ప్రభుత్వాన్ని? ప్రతి మనిషి వ్యక్తిగతంగా నేను ప్రభుత్వంతో టచ్లో ఉన్నాను అన్నట్టు ఫీల్ అయ్యారు గత ప్రభుత్వంలో. వాలంటీర్ల ద్వారా కావచ్చు, సచివాలయ సిబ్బంది ద్వారా కావచ్చు, ప్రతి వ్యక్తికి కుటుంబాన్ని చేరి కుటుంబం చేరింది. ఇప్పుడు ప్రభుత్వం మేము అమరావతి కట్టామంటేనో, ఇంకెవరికో పెన్షన్లు ఇచ్చామంటేనో, ఇంకేదో లేకపోతే ఇంకేదో ఇంకేదో అంటేనో ప్రజలు నాకుగా ఈ ప్రభుత్వం నుంచి వచ్చిందేంటి, నాకుగా నేను సంబరం చేసుకోవడానికి సంబంధించి ప్రభుత్వం నాకు చేసింది ఏంటి అనే ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. అది కూటమి సర్కార్కి ఇబ్బందులు కలిగించబోతోంది. పెట్రోల్ ధరలు మొత్తం దేశంలోనే అత్యధికంగా పెట్రోల్ పైన ట్యాక్స్ వేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మేము రాగానే తగ్గించబోతున్నాం. తగ్గించారా? లేదు. ఈ క్షణానికి నేను ఈ వీడియో చేస్తున్న క్షణానికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే మొత్తం దేశంలో అత్యధికంగా పెట్రోల్ పైన ట్యాక్స్ వేస్తున్న రాష్ట్రం. విద్యుత్ ఛార్జీలు మేము మళ్ళీ పెంచబోం, వచ్చిన తర్వాత ఇరవై శాతానికి పైగా విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం అవసరమైతే. వచ్చిన ఏడాది కాలంలోనే విద్యుత్ ఛార్జీలు పెంచారు, తగ్గించలేదు సరికదా.
రాష్ట్రాన్ని శ్రీలంక చేశారు, అప్పుల రాష్ట్రంగా మార్చేశారు, ఎక్కడికైనా పోతే అప్పు కూడా పుట్టట్లేదు. కానీ గడిచిన ఐదేళ్ళలో ప్రతి ఏటా చేసిన అప్పుతో పోలిస్తే ఈ ఈ వన్ ఇయర్లో జూన్ టు జూన్ ఈ ప్రభుత్వం చేసిన అప్పు ఆన్ పేపర్ ఆన్ పేపర్ లక్ష ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు. ఇది సంబరంగా చెప్పుకుంటారా? ఇది సంబరంగా చూపించే పరిస్థితి ఉంటుందా? సో ఈ సంబరాలేవి చెప్పుకోవడానికి లేవు కాబట్టి, ప్రజలు సెలబ్రేట్ చేసుకునే పనులేవి మనం చేయలేదు కాబట్టి సంబరాలు వద్దనుకుంటున్నారా? లేదా ఈ జూన్ నుంచి మేము rythu bharosa ఇస్తామని ప్రభుత్వం చెప్తోంది, ఈ జూన్ నుంచి మేము amma vadi ఇస్తామని ప్రభుత్వం చెప్తోంది, వచ్చే ఆగస్టు పదిహేను నుంచి అవసరమైతే బస్సుల్లో మహిళలకు ఉచితంగా రవాణా ఇస్తానంటూ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ హామీ ఇచ్చారు, నాలుగోసారి ఐదోసారి. వీటిని సంబరాలుగా చెప్పుకునేమని ప్రజల దగ్గరికి వెళ్తుందా చూడాలి. So Y S R Congress party opposition పార్టీగా ఒక కాల్ ఇచ్చి వెన్నుపోటు దినమంటూ ప్రజల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే, చాలా పెద్ద ఆశలు ప్రజలకు కల్పించి భారీ మ్యాండేట్ సాధించిన కూటమి సర్కారు ఏడాదిలో ఏం చేశాం, ఎటువంటి సంబరాలు చేసుకునే పరిస్థితుల్లో ప్రజల్ని ఉంచామనేది చెప్పగలుగుతుందా లేదా, అటువంటి సంబరాలకు రెడీ అవుతుందా లేదా అనేది చూద్దాం. ఖచ్చితంగా ఆసక్తిని కలిగించే అంశం. Thank you.